నమస్తే, welcome to India three sixty. నేను షీలా. నిన్నటి వరకు భారత్ వెళ్లిపో అంటూ కత్తులు నూరాడు. ఇప్పుడు భారత్ నీవే దిక్కు, కాపాడు ప్లీజ్ అని వేడుకుంటున్నాడు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయిజు. అంతేకాదు, భారత్ తమకు ఎప్పటికీ అత్యంత సన్నిహిత మిత్రుడంటూ కొనియాడుతున్నాడు. భారత్ వ్యతిరేక వైఖరితో నాలుగు నెలలుగా మయిజ్జు రెచ్చిపోయాడు. అంతే దూకుడుతో మొదట తుర్కియేలో, అనంతరం చైనాలో పర్యటించారు. భారత్ లేకపోయినా చైనా ఆదుకుంటుందని నమ్మి డ్రాగన్ కు సాష్టాంగపడ్డాడు. భారత్తో స్నేహం వదులుకోవద్దని ప్రతిపక్షాలు నెత్తి నోరు బాదుకున్నాయి. అయినా వినలేదు. గుడ్డిగా భారత్పై కయ్యానికి కాలుదువ్వాడు. మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యం వెళ్లిపోవాలి అంటూ అల్టిమేటం జారీ చేశాడు. అంతలోనే మైజూకు పట్టిన డ్రాగన్ దయ్యం వీడింది. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్న తర్వాత తప్పు చేశానని లెంపలేసుకుంటున్నాడు. అసలు ఉన్నట్టుండి మయిజూలో ఇంత మార్పు ఎందుకొచ్చింది? ఇన్నాళ్లు నీ సాయం అక్కర్లేదు పో అన్న మయిజు ఇప్పుడు నీవే దిక్కని ఎందుకు వేడుకుంటున్నాడు? What's the story?
మాలి అధ్యక్షుడు మయిజ్జుకు చైనా దయ్యం వదిలిందా? భారతే సన్నిహిత మిత్రదేశమని మయిజ్జుకు అర్థమైందా? మయిజ్జు స్వరం మార్చడం వెనుక రహస్యం ఏమిటి? మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయిజ్జు ఇతడు అధ్యక్షుడిగా ఎన్నికవక ముందు నుంచే భారత్కు వ్యతిరేకంగా పావులు కదిపాడు. ఇండియా అవుట్ పేరుతో ప్రజల్ని రెచ్చగొట్టాడు. మాల్దీవులంతటా పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించాడు. భారత్కు అనుకూలంగా వ్యవహరించిన ప్రభుత్వంపై దుమ్మెత్తిపోశాడు. భారత్కు అమ్ముడుపోయారంటూ విమర్శలు గుప్పించాడు. తాను అధ్యక్షుడిగా ఎన్నికైతే మాల్దీవులకు సాయం చేస్తున్న ఎనభై ఎనిమిది మంది సైనిక సిబ్బందిని తరిమేస్తామని హామీ ఇచ్చాడు. తమ గడ్డ మీద భారత్ జోక్యాన్ని ఏమాత్రం సహించబోనని రంకెలేశాడు. అతడి విశ్వ ప్రచారాన్ని నమ్మిన మాల్దీవుల ప్రజలు మొత్తానికి గత ఏడాది సెప్టెంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో అతన్ని గెలిపించారు. అయితే గతంలోనూ ఇలా భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేసిన వారు అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక మారిపోయేవారు. కానీ మయిజ్జు మాత్రం మారలేదు. భారత సైనికులు వెళ్లిపోవలసిందేనంటూ పంతం పట్టాడు. చైనాకు తొత్తుగా వ్యవహరిస్తున్న మయిజ్జు అక్కడితో ఆగలేదు. యాక్చువల్ గా మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన నేత తొలుత ఢిల్లీకి వచ్చి భారత ప్రధానిని కలిసే సంప్రదాయం ఉంది. కానీ మయిజ్జు మాత్రం అందుకు విరుద్ధంగా భారత్ను వ్యతిరేకించే తుర్కియేకు వెళ్లారు. ఎన్నాళ్లు ఉప్పులు పప్పులు వంటి నిత్యావసరాలకు భారత్పై ఆధారపడిన మాల్దీవులు ఆ పరిస్థితిని మార్చేందుకు తుర్కియేతో ఒప్పందాలు చేసుకున్నారు. మయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి భారత్కు వ్యతిరేకంగానే వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో ఢిల్లీని మరింత రెచ్చగొట్టేందుకు చైనా పర్యటనకు వెళ్లాడు. నిజానికి ఏ ఏ దేశాల్లో పర్యటించాలన్నది మాల్దీవుల అధ్యక్షుడిగా మయిజ్జు సొంత వ్యవహారం. కానీ మయిజ్జు ప్రత్యేకించి భారత్ను తీవ్రంగా వ్యతిరేకించే దేశాలతోనే జట్టు కడుతూ ఉండడంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమైంది. మయిజ్జు చైనా పర్యటన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ ఆ రెండు దేశాలకు షాక్ ఇచ్చారు. లక్షద్వీప్లో పర్యటించి పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామంటూ ప్రకటించారు. దీంతో మాల్దీవుల మంత్రులు మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంలో మాల్దీవుల మంత్రులపై భారత ప్రజానికం భగ్గుమంది. బాయ్కాట్ మాల్దీవ్స్ పేరుతో సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ తెగ ట్రెండ్ అయింది. మాల్దీవుల కంటే అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు లక్షద్వీప్లో ఉన్నాయని, మన దేశంలోనే పర్యటించాలని పలువురు సెలబ్రిటీలు కూడా నిర్ణయించుకున్నారు. మరోవైపు మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యం వెంటనే వెళ్లిపోవాలని మైజు ఒత్తిడి చేశాడు.
ఈ విషయంలో చర్చలు జరిపినా మయిజ్జు మాత్రం వెనక్కి తగ్గలేదు. మరోవైపు తుర్కీ నుంచి బేరక్తార్ సాయుధ డ్రోన్లను దిగుమతి చేసుకున్నాడు. భారత మిలిటరీ మాల్దీవుల్ని వీడిన తర్వాత వాటిని వినియోగించాలని మాలి నిర్ణయించింది. మొత్తంగా డ్రాగన్ కంట్రీ రాసిచ్చిన స్క్రిప్టును పక్కాగా మయిజ్జు అమలు చేశాడు. డ్రాగన్ కంట్రీతో పలు రహస్య ఒప్పందాలు కూడా మయిజ్జు చేసుకున్నాడు. భారత్పై ఇప్పటి వరకు కారాలు మిరియాలు నూరిన మాల్దీవుల అధ్యక్షుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా మాట మార్చేశాడు. ఇన్ని రోజులు భారత్ ప్రధాని మోడీపై అక్కసు వెళ్లగక్కిన మయిజ్జు తమకు భారత్ ఎప్పటికీ సన్నిహిత మిత్రదేశంగా కొనసాగుతుందని తాజాగా వెల్లడించారు. మాల్దీవుల అధ్యక్షుడు మాట మార్చడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, మాల్దీవుల్లో పర్యటించే భారతీయుల సంఖ్య విపరీతంగా పడిపోయింది. డిసెంబరు ముందు వరకు ఏటా మాల్దీవుల్లో రెండు లక్షల మందికి పైగా భారతీయులు పర్యటించేవారు. ఆ దేశానికి అత్యధికంగా వెళ్లే పర్యాటకులు భారతీయులే టాప్ లో ఉండేవారు. ఇప్పుడు ఆ పర్యాటకుల సంఖ్య ఆరో స్థానానికి పడిపోయింది. అంటే ప్రస్తుతం ఇరవై ఐదు వేల మందికి మించి మాల్దీవుల్లో పర్యటించడం లేదన్నమాట. నిజానికి మాల్దీవుల ప్రధాన ఆదాయం పర్యాటకమే. అదే పడిపోతే ఆ దేశం పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుంది. భారత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మయిజ్జు ముందే అంచనా వేయలేకపోయారు. అతడికి పట్టిన చైనా దెయ్యం క్రమంగా వదులుతోంది. ఇప్పుడిప్పుడే వాస్తవాలను మయిజ్జు గ్రహిస్తున్నారు. ఇక రెండో కారణం మాల్దీవుల ఆర్థిక సంక్షోభం. కుప్పలు తెప్పలుగా ఉన్న అప్పుల్ని చెల్లించే పరిస్థితుల్లో మాల్దీవులు లేదని, దివాలా తీసే అవకాశం ఉందని ఇటీవల ఐఎంఎఫ్ తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి విదేశీ రుణాలు మొత్తం మూడు వందల కోట్ల డాలర్లు. మాల్దీవుల కరెన్సీలో చెప్పాలంటే నాలుగు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపియాలు. మాల్దీవుల కరెన్సీ రూపియా. మాల్దీవుల స్థూల జాతీయోత్పత్తి జీడిపి ఎనిమిది వేల మూడు వందల పదహారు కోట్ల రూపాయలు. విదేశీ రుణాలు నాలుగు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు. అంటే జీడిపిలో యాభై ఐదు శాతం అప్పులే ఉన్నాయన్నమాట. ఒకవేళ ఆ దేశ లోకల్ రుణాలను కలుపుకుంటే తలసరి ఆదాయం కంటే అప్పులే అధికంగా ఉన్నాయి. అంటే ఆ దేశం సంపాదించేది తక్కువ, రుణాలు తీసుకోవడం ఎక్కువ అన్నమాట. అయితే చైనా నుంచి మాల్దీవులు ఎంత రుణాన్ని తీసుకుంది? మొత్తం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు. అంటే మొత్తం విదేశీ రుణంలో నలభై రెండు శాతం అన్నమాట. ఇక భారత్ నుంచి తీసుకున్న రుణాలు ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. నిజానికి మాల్దీవులకు ఈ రుణమే చాలా ఎక్కువ. అంటే రోజుకు ఐదు వందలు సంపాదించేవాడు పది లక్షల రుణాన్ని తీసుకుంటే ఎలా ఉంటుందో మాలి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ ఏడాది కేవలం వడ్డీల కిందే మాల్దీవులు నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ వడ్డీల చెల్లింపులే పదహారు వందల నలభై ఏడు కోట్ల రూపాయలకు చేరనున్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా రుణాలను చెల్లించే మార్గాలు మైజుకు కనిపించడం లేదు. తాను నమ్ముకున్న చైనా ఉన్న రుణాల చెల్లింపులపై మినహాయింపునకే అష్టకష్టాలు పడుతోంది. రుణ చెల్లింపుల వాయిదాపై బీజింగ్ నుంచి వచ్చిన టీం వెనుతిరిగింది. చైనా నుంచి రుణ సాయం అందని మైజుకు క్లారిటీ వచ్చేసింది. చైనాను నమ్ముకుంటే నట్టేట మునగడం ఖాయమని మరోసారి నిరూపించింది. దీనికి తోడు సంక్షోభ సమయంలో తుర్కియే నుంచి మూడు కోట్ల డెబ్బై లక్షల డాలర్లకు బారక్తర్ టీబీ టూ డ్రోన్లను మైజు ప్రభుత్వం కొనుగోలు చేసింది.
రుణాలన్నీ మయిజ్జు ప్రభుత్వానికి గుదిబండలా తయారయ్యాయి. వాటన్నింటినీ చెల్లించేందుకు ఇప్పుడు ఏ దేశమూ మయిజ్జుకు సాయం చేయడానికి ముందుకు రాదు. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల క్రితం స్థానిక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ను మొహమ్మద్ మయిజ్జు ప్రశంసల్లో ముంచెత్తారు. మాల్దీవులలో భారత్ పలు ప్రాజెక్టులు చేపట్టిందని పేర్కొన్నారు. మాల్దీవులకు భారత్ అత్యంత సన్నిహిత మిత్రదేశంగా కొనసాగుతుందనడంలో సందేహం లేదని మయిజ్జు చెప్పారు. ఈ నెలాఖరులో భారత సైనిక బలగాల తొలి బ్యాచ్ మాల్దీవులను వీడేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్న నేపథ్యంలో మయిజ్జు ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. వచ్చే మే పది నాటికి మూడు ఏవియేషన్ ప్లాట్ఫామ్స్ లో విధులు నిర్వర్తిస్తున్న ఎనభై ఎనిమిది మంది మిలిటరీ సిబ్బంది వైదొలగాలని గతంలో డిమాండ్ చేశారు. గత కొన్నేళ్లుగా మాల్దీవులకు మానవతా సాయాన్ని భారత్ అందిస్తోంది. రెండు హెలికాప్టర్లు, డార్నియర్ విమానాల సాయంతో మానవతా వైద్య సేవలు అందిస్తున్నది భారత్. లక్షద్వీప్లోని మినికోయ్ ద్వీపానికి డెబ్బై నాటికల్ మైళ్ల దూరంలోనే మాల్దీవులు ఉంది. పశ్చిమ తీరానికి మూడు వందల నాటికల్ మైళ్ల దూరంలో ఉంది. హిందూ మహాసముద్రంలోని అంతర్జాతీయ జలమార్గాలతో అనుసంధానమై ఉండడంతో వాణిజ్యపరంగా మాల్దీవులు కీలకంగా మారాయి. మరోవైపు మాల్దీవులాగా చైనా వైపు సరిహద్దు దేశాలు వెళ్లకుండా ప్రధాని మోడీ చర్యలు చేపట్టారు. అందులో భాగంగా తాజాగా హిమాలయ పర్వత రాజ్యం భూటాన్లో రెండు రోజుల పాటు పర్యటించారు. భారత్ భూటాన్ భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేసే లక్ష్యంతో తాను ఈ పర్యటన చేపట్టినట్టు ప్రధాని మోడీ తెలిపారు. ప్రధానంగా చైనా భూటాన్ వైపు మొగ్గు చూపకుండా భారత్తోనే ఉండేలా చేయడమే మోడీ పర్యటన ఉద్దేశం. కానీ మాల్దీవుల తీరు ప్రపంచానికి పాఠంగా మాత్రం మిగలనుంది. ఏ దేశంపై తొందరపడి నిందలు వేయరాదని మయిజ్జుకు బాగానే అర్థమై ఉంటుందేమో.